ప్రియ స్నేహితులారా, Radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. డిసెంబరు మాసం 30వ తేదీ నేటి సువిశేషంలో యూదా సాంప్రదాయాను ప్రకారం యేసు, మరియ, యోసేపులు ఎలాగైతే వారి యూదా సాంప్రదాయాలను ముగించుకొని నజరేతుకు వచ్చి స్థిరపడుటను మనం ఆలకిస్తున్నాం. దానికి ముందుగా వారు దేవాలయమునకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక ప్రవక్తీకురాలు అన్న ఎలాగైతే ఆమె జీవితాన్ని దేవాలయములో గడిపి తదనంతరం ఆమె ముదుసలి ప్రాయములో ఆమె జీవిత లక్ష్యాన్ని ఎలా నెరవేర్చుకుందో మనం తెలుసుకుంటున్నాం. ఒక వితంతువుగా ఆమె తన జీవితాన్ని దేవాలయములో సమర్పించుకొని ఉపవాసము ద్వారా, ప్రార్థన ద్వారా తన జీవితాన్ని దేవునికి పూర్తిగా సమర్పించుకున్న తీరు మనం తెలుసుకుంటున్నాం. ఈ ప్రక్రియలో ఆమె జీవిత కోరిక యేసు బాలుని చూచుట. అలా చేయుట ద్వారా ఆమె జీవితానికి ఒక సార్థకత ఏర్పడింది. ఎందుకనగా ప్రవక్తలందరూ పలికిన ప్రవచనాలను నిండుగా నెరవేర్చుతూ యేసు బాలుడు జన్మించగా ఆ యేసు బాలుని చూచుటయే, కనులారా కాంక్షించుటయే ఆమె జీవిత లక్ష్యముగా ముగించుకొని పెట్టుకొని దాన్ని సాధించిన తీరు మనకు ఆదర్శమవ్వాలి. నీ ఆలయమనిన నాకు మిగుల ప్రీతి. ఎలాగైతే ఆమె దేవాలయములో యేసు బాలుని గాంచినదో, మనం మన విశ్వాస జీవితంలో ప్రతిరోజు దివ్యబలి పూజ ద్వారా, దివ్య సంస్కారాలలో పాలు పంచుకున్న ద్వారా స్వయాన యేసు ప్రభుని ఆశీర్వాదమును నిండుగా పొందుకుంటున్నాం. మరి అలా పొందుకుని దేవునికి ప్రీతికరమైన జీవితాన్ని ప్రార్థన ద్వారా, ఉపవాసము ద్వారా జీవించుటకు, మన ఆధ్యాత్మిక జీవితంలో పరిపక్వతను పొందుటకు ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నాం? నీ ఆలయమనిన నాకు మిగుల ప్రీతి అనగా ఏదో కేవలం పేరు కోసం ఆదివారం పూజకు వెళ్ళామా వచ్చామా అనే ధోరణితో కాకుండా మనం దివ్యబలి పూజలో పాల్గొనుట ద్వారా, ప్రార్థన ఉపవాసము ద్వారా, మంచి క్రియల ద్వారా ఎటువంటి పరిపక్వతను, ఆధ్యాత్మిక చింతనను మనం పొందుకుంటున్నాం ఆలోచించాలి. మరి ఈ దేవాలయంలో తన జీవితాన్ని గడిపి యేసుని గాంచి ధన్యురాలైన ఆ ప్రవక్తీకురాలు అన్న ఆదర్శం మనందరికీ మార్గచూపరిగా మారాలి. మరి నజరేతులో వచ్చి స్థిరపడిన వారు ఏదో గొప్ప సమాజంలో గొప్ప కుటుంబంలో జీవించిన వారుగా వారు గడపకుండా అతి సాధారణమైన జీవితం జీవించి యేసు మరియు యోసేపులు మనందరికీ ఆదర్శమయ్యారు. ఆ విధంగా దేవునికి ప్రీతికరమైన జీవితం జీవించిన వారయ్యారు. మరి అటువంటి ప్రీతికరమైన జీవితాన్ని జీవిస్తున్నామా? ఆలోచిద్దాం, ధ్యానిద్దాం, మన జీవితాలకు తగు మార్పులు చేసుకుందాం. ఆమెన్.